హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీని చాలా సింపుల్గా క్విక్గా చూపించబోతున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీలో చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పావు కిలో వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను నల్ల వంకాయల్ని నిలువుగా కట్ చేసి యాడ్ చేశాను. ఇలా నిలువుగా కట్ చేసుకోవడం మూలంగా కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా యాడ్ చేసుకోవడం మూలంగా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ అంత పసుపును కూడా యాడ్ చేసుకుని ఈ వంకాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నల్ల వంకాయలు తీసుకున్నాను కాబట్టి ఈ వంకాయలు త్వరగానే మగ్గిపోతాయి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక పెద్దది టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుని ఈ కారం అంతా కూడా వంకాయ ముక్కలకు పట్టేటట్టు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీని చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.